బిగ్ బాస్ సీజన్ 8 లో ఫ్యామిలీ వీక్ లో వచ్చే ప్రతి ఫ్యామిలీ కూడా హౌస్ లో ఒక కంటెస్టెంట్స్ అయితే పెట్టుకోవద్దని చెప్తున్నారు. ఆఖరికి బిగ్ బాస్ బాహుబలి నిఖిల్ మదర్ కూడా అదే చెప్పారు. మరి ఆ ధీరుడు సూర్యుడు ఎవరని మీరు అనుకుంటున్నారో కింద కమెంట్ బాక్స్ లో తెలపండి. బిగ్ బాస్ హౌస్ లోకి వైల్డ్ కార్డ్ గా వచ్చి ప్రతి వీక్ నామినేషన్స్ లో ఉండి హౌస్ నుంచి బయటకు వెళ్లిపోయే క్షణంలో మణికంఠ వల్ల సేవ్ అయ్యున్న అశ్వత్థామ 3.0 గౌతమ్ కృష్ణ గురించే చెప్పేది. ఆ రోజు ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్లవలసిన గౌతమ్ ఈ రోజు టాప్ కంటెస్టెంట్ గా మారిపోయాడు. చెప్పాలంటే నిఖిల్ తో సమానంగా పోటీ పడుతున్నాడు. గౌతమ్ తో నామినేషన్స్ లో ఎవరైనా పెట్టుకుంటే నామినేట్ చేసిన వాళ్ళే రాంగ్ గా ప్రూవ్ అవుతున్నారు. గౌతమ్ డిఫెండింగ్ అండ్ స్టైల్ తో ఇరగదీసేస్తున్నాడు. దాంతో ఓట్లన్నీ నిఖిల్ తో సమానంగా గౌతమ్ కి పడిపోతున్నాయి. ఇది ఇలానే కొనసాగితే కనుక టాప్ లో గౌతమ్ వచ్చేస్తాడు. మరి వీళ్ళిద్దరిలో మీ సపోర్ట్ ఎవరికో కింద కమెంట్ బాక్స్ లో తెలపండి. ఇక నిఖిల్ మదర్ అయితే నిఖిల్ కి సూపర్ హింట్స్ ఇచ్చేశారు. నిఖిల్ మదర్ కూడా బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చినప్పుడు అదే చెప్పారు. గౌతమ్ గురించి జీ అని హింటిస్తూ జీతో జాగ్రత్త, గొడవలకి వెళ్ళకు అని చెప్తారు. నామినేషన్స్ లో కూడా నీకు పాయింట్ ఉంటేనే నామినేట్ చేయని చెప్తారు. అలానే యష్మి ఫాదర్ కూడా నువ్వెందుకు గౌతమ్ లా ఆడలేకపోతున్నావు, అసలు గౌతమ్ తో గొడవ ఎందుకు పెట్టుకుంటున్నావు అని చెప్తారు. నువ్వు కూడా ఇక నుంచి గౌతమ్ లా ఆడని క్లాస్ పీకుతారు. గౌతమ్ కి ఇంకో పాజిటివ్ పాయింట్ ఏంటంటే తన తప్పు ఉందంటే ఎంత చిన్న వాడైనా సరే వెళ్ళి సారీ చెప్తాడు. అదే తన తప్పు లేకపోతే మాత్రం పిప్పి పిప్పి చేసేస్తాడు. ఇక మాటలు నామినేషన్సే కాదు, గౌతమ్ టాస్క్ ను కూడా ఎరగదీసేస్తాడు. మరి మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు వీళ్ళిద్దరిలో? హౌస్ లోకి వచ్చినప్పుడు ఒంటరిగా అశ్వత్థామ 2.0 అని బయట ట్రోలింగ్ చేసినందుకు చాలా బాధపడ్డాడు గౌతమ్. బిగ్ బాస్ హౌస్ లో వైల్డ్ కార్డ్ గా వచ్చిన తర్వాత కూడా అదే టాపిక్ ని తీయడం వల్ల ఇంకా డిసప్పాయింట్ అయ్యాడు. ఇప్పుడు తనకు తానే అశ్వత్థామ 3.0 కమ్ బ్యాక్ అని చెప్తాడు. నిజంగా అశ్వత్థామ 3.0 కమ్ బ్యాక్ అయినట్టే ఉన్నాడు. మరి వీళ్ళిద్దరిలో బిగ్ బాస్ టైటిల్ ఎవరు కొడతారని మీరు అనుకుంటున్నారో కింద కమెంట్ బాక్స్ లో తెలపండి. అలానే ఈ వీడియోని లైక్ చేసి బిగ్ బాస్ కి సంబంధించిన అప్డేట్స్ ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.